చిత్తూరు తిరుపతి డిస్టిక్ జగన్మోహన్ రెడ్డి చూసేదానికే వచ్చాము. ఎంత దూరం వచ్చి చూసినాము. అవును, కల్మిషం లేని మనిషి మన జగన్మోహన్ రెడ్డి. ఈ స్కీమ్లు అంతా పెట్టింది మన జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు వచ్చి మ్యాజిక్ ఈవీఎం మ్యాజిక్ చేసేసి గెలిపించుకున్నారు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి తగ్గేదేలే, తగ్గేదేలే. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఏంటి అసలు అంత అభిమానం మీకు జగన్ అంటే?
అంటే కల్మిషం లేని మనిషి అంతే జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, పులివెందుల పులి బిడ్డ, తగ్గేదేలే. జై జగన్, జై జగన్, జై జగన్. ఇది వచ్చే డబ్బుతో వచ్చే జనాలు కాదు, అభిమానంతో వచ్చే జనాలు. ఇది ఇదంతా ఈ పెళ్లికి ఈ పెళ్లికి ఇంత జనాలు వచ్చింది. ఈ పెళ్లికి ఎంత జనాలు వస్తే ఓటు ఎన్ని ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని లెక్కించుకుంటా ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎన్ని ఇది ఇది జరుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి కోసం ఈ ప్రజలంతా అంతా కష్టపడి బాగా అన్ని చేస్తున్నాడు.
కారణం ఎందుకంటే నా బిడ్డ ఈరోజు ఐబిఎం కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉంది. జగనన్న అమ్మఒడి, విద్యా దీవెన అన్ని డబ్బులు ఇచ్చినారు కాబట్టి ఈ పొద్దు మీసం వేసి నేను చెప్తున్నా, జగనన్న జగనన్న ఒక్కడే, జగనన్న ఒక్కడే ఇవ్వగలడు విద్యా దీవెన కానీ ఏ డబ్బులు కానీ ఏ ఒక్కడు కానీ ఏ ఏ చంద్రబాబు నాయుడు కానీ కానీ ఏ పవన్ కళ్యాణ్ కానీ ఏ విద్యా అర్హత ఉన్న ఒక్క ఒక్కరు కూడా ఈ రోజు స్థాయి మేలు చేసినారంటే ఆడబిడ్డలకు చదువు విద్యకు ఒక్క జగనన్న మాత్రమే. ఈ రోజు నా బిడ్డ సాఫ్ట్వేర్ కాలర్ ఎగరేసుకొని పోయి చెప్తున్నాను నేను.